ఈ తేదీల్లో పుట్టినవారు మాటల మాంత్రికులు. ఆ విషయంలో వీరి దరిదాపుల్లో ఎవరూ ఉండరు. సంఖ్యాశాస్త్రం అక్షరాలకు, పుట్టిన తేదీలకు సంఖ్యలను కేటాయించడం ద్వారా వ్యక్తి లక్షణాల గురించి తెలియజేస్తుంది. numerology ప్రకారం కొన్ని తేదీల్లో జన్మించిన వ్యక్తులు సహజంగానే చాలా బాగా మాట్లాడగలుగుతారు, సోషల్లీ యాక్టివ్గా ఉంటారు. ఫీలింగ్ స్పష్టంగా వ్యక్తం చేయడం, ఇతరులతో ఆసక్తికరమైన చర్చలు జరపడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. అందుకే వీరిని మాటల మాంత్రికులుగా, మంచి మాటకారులుగా చెప్పవచ్చు. ఏ ఏ తేదీల్లో పుట్టిన వారికి ఇలాంటి లక్షణాలు ఉంటాయో తెలుసుకోండి. ఏదైనా నెలలో ఏడు, పదహారు, ఇరవై ఐదు తేదీల్లో పుట్టినవారు ఈ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వ్యక్తులకు సానుభూతి లక్షణం సహజంగానే ఉంటుంది. వీరు ఇతరులు చెప్పే మాటలను క్లియర్గా వింటూ హ్యూమన్ ఎమోషన్స్ ని బాగా అర్థం చేసుకుంటారు. చాలా ఈజీగా ఇతరులతో ఎమోషనల్ గా కనెక్ట్ అవ్వగలుగుతారు. ఈ రోజున జన్మించిన వ్యక్తులు ఓపెన్ గా మాట్లాడటానికి ఇష్టపడతారు. జీవితం, తమ ఉనికి గురించి ఆలోచించడం అంటే వీరికి ఇష్టం. అందుకే తరచుగా ఫిలాసఫికల్ కన్వర్జేషన్స్ లో పాల్గొంటారు. ఫీలింగ్స్, ఎమోషన్స్ క్లియర్గా ఎక్స్ప్రెస్ చేయగలరు. కాబట్టి బెస్ట్ కమ్యూనికేటర్లుగా గుర్తింపు పొందుతారు. కష్టమైన టాపిక్స్ ను ఇతరులకు వివరించడంలో వీరికి స్పెషల్ టాలెంట్ ఉంటుంది. నెలలో మూడు, పన్నెండు, ఇరవై ఒక్క, ముప్పైవ తేదీల్లో పుట్టినవారు వీరు ప్రజల్లో బాగా కలిసిపోతుంటారు. ఈ డేట్ ఆఫ్ బర్త్ ఉన్నవారు మాటల మాంత్రికులుగా అందరినీ ఆకర్షిస్తారు. ఆలోచనలు, భావోద్వేగాలను ఇతరులతో స్వేచ్ఛగా వ్యక్తం చేస్తారు. ఇందుకు ఏమాత్రం భయపడరు. వీరికి అద్భుతమైన కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి. తమ చమత్కారం, ఆకర్షణ శక్తితో చాలా మంచి కమ్యూనికేటర్స్ అవుతారు. మాటలతో ఇతరులను ఆకట్టుకోవడం, వారిని వెంటనే మాట్లాడించగలిగే స్పెషల్ టాలెంట్ వీరి సొంతం. తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీల్లో జన్మించిన వారు వీరికి చాలా బలమైన ఆలోచనలు, నమ్మకాలు ఉంటాయి. చర్చలలో పాల్గొనడానికి, తమ అభిప్రాయాలను వ్యక్తం చేయడానికి, వాటిని సమర్థించడానికి ఏమాత్రం భయపడరు. ఈ తేదీల్లో జన్మించిన వ్యక్తులు సహజంగానే ఇతరుల పట్ల దయ, సానుభూతి చూపిస్తారు. ఇతరుల మాటలను శ్రద్ధగా వింటారు. అవసరమైనప్పుడు మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. నెలలో ఐదు, పద్నాలుగు, ఇరవై మూడవ తేదీల్లో పుట్టినవారు ఈ తేదీల్లో జన్మించిన వ్యక్తులు సహజంగానే చాలా మంచి మాటకారులు అవుతారు. చాలా ఉత్సాహంగానూ ఉంటారు. వివిధ రకాల సంభాషణలలో పాల్గొనడానికి ఎప్పుడూ రెడీగా ఉంటారు. ఎలాంటి కన్వర్జేషన్లకైనా అడ్జస్ట్ అయ్యే ఫ్లెక్సిబుల్ నేచర్ వీరిది. వీళ్లకు క్యూరియాసిటీ ఎక్కువ. అందుకే కొత్త విషయాలు నేర్చుకోవడానికి, సుదీర్ఘ చర్చలలో పాల్గొనడానికి ఇష్టపడతారు. నేర్చుకోవడానికి, తాము నేర్చుకున్న వాటిని ఇతరులకు అందించడానికి చాలా ఆసక్తి చూపిస్తారు. వీరు మంచి స్టోరీ టెల్లర్స్ అవుతారు. తద్వారా ప్రేక్షకులను ఆకట్టుకుంటారు.
ఇతరులు వీరి మాటలు వినాలని బాగా కోరుకుంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.